యోనా అంటాడు, అయ్యా తప్పు చేసింది నేనే. ఆయన నినివే పట్టణానికి పోయి ప్రజలకు వాక్యం చెప్పమంటే నేనేం చేశానంటే నా యొక్క సుఖాన్ని కోరుకొని ఆ ఎండవేడిమికి ఆ తిండి లేక నేను ఎక్కడికి వెళ్తానో ఎవరినైనా చూసుకుంటారో అని చెప్పేశాను. కొన్నిసార్లు గమనించండి, దేవుడు కొన్ని పరిస్థితుల గుండా మనల్ని నడిపిస్తున్నప్పుడంట అది ఏదైనా నడవాల్సిందే. కష్టమున్నా, నష్టమున్నా, బాధ ఉన్నా, రోగమున్నా, బలహీనత, నువ్వు వెళ్ళాల్సిందే. నువ్వు అలానే వెళ్తున్నావు అనుకో, అక్కడ నిన్ను బట్టి దేవుడు పరిస్థితులను మార్చి దీవెనకరంగా దేవుడు చేస్తాడంట. అయితే నువ్వు కొద్ది కాలం నడవాల్సిందే. హల్లెలూయా. కొద్ది కాలం నువ్వు భరించాల్సిందే. కొద్ది కాలం నువ్వు శ్రమలు అనుభవించాల్సిందే. భూమి మీద నువ్వు నిలబడడానికి సెట్ అయ్యావా? దేవుడికి నా మీద నమ్మకం వచ్చిందా? గాడ్ అంతేగా. నమ్మకం వచ్చింది దేవునికి నీ మీద, నా కుమారుడు ఉంటాడు, నా కుమారుడు నిలబడతాడు నా కోసం అని ఎప్పుడైతే దేవునికి వచ్చిందో అప్పుడు బ్లెస్సింగ్స్ అన్నీ రిలీజ్ అవుతుంది. నా జీవితంలో జరిగింది అదే. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఎస్, నా జీవితంలో జరిగింది అదే, అదే జరిగింది నా జీవితంలో. 7 years, 10 years ఏం లేదు. 10 ఏళ్ళు సేవ చేస్తే ఏం లేదు పెద్ద. 15 years సేవ. దేవా ఇదేనా, ఈ రూమేనా, ఈ సమయనగరేనా, ఈ పైడిపిల్లేనా, ఈ సలబాయనా? దేవుడు అన్నాడు, ఇదిగో నేను నిన్ను ఆశీర్వదించెదను, అబ్రహాముకు తోడయున్న దేవుడను నేను నీకు తోడయుండి నిన్ను హెచ్చింపజేస్తాను అన్నాడు. నాకు ఆశీర్వాదం ఎప్పుడు స్టార్ట్ అయింది తెలుసా? 16.5 సంవత్సరాల తర్వాత నన్ను దేవుడు దీవించడం మొదలుపెట్టాడు. నేను సేవ చేస్తున్నా కదా ప్రభువా అంటే దేవుడు అన్నాడు, చెయ్యి. అయ్యా కష్టము నష్టము బాధ, గుడి లేదు, మందిరం లేదు, కిరాయి ఇంట్లో ఉండి సేవ చేస్తున్నా కదా యేసయ్యా, కిరాయి కట్టలేకపోతున్నా ప్రభువా, చెయ్యి. అయ్యో నా కుమారుడు చిన్న షటర్లో రూమ్లో ఉండి సేవ చేస్తున్న సమయాల పెద్ద బిల్డింగ్ ఇచ్చేస్తాను, అప్పుడే ఇయ్యొచ్చు కదా యేసయ్యా. రాగానే ఏది అద్భుతం కాదు తమ్ముడు. మన ఓపికను, మన శ్రమను అన్నిటిని పరీక్షిస్తాడు దేవుడు. వీటన్నిటిని దేవుడు పరీక్షించి అప్పుడు బలానమ్మకమైన మంచి దాసుడా అంటే చాలు. Praise Jesus. Hallelujah.